ఎన్నో ఆశలు, భారీ అంచనాల మధ్య కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. లోక్సభలో పదకొండు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమైన బడ్జెట్ ప్రసంగం దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. వికసిత్ భారత్ లక్ష్యమంటున్న ఎన్డీఏ సర్కార్ యూనియన్ బడ్జెట్లో కీలక నిర్ణయాలను ప్రకటించింది. ఆర్థిక రంగానికి ఊతమిచ్చేలా బడ్జెట్ను ప్రవేశపెట్టింది. కేంద్ర బడ్జెట్ పరిమాణం నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క కోట్లుగా ప్రకటించింది. మొత్తం ఆదాయం ముప్పై రెండు లక్షల కోట్లు, పన్ను ఆదాయం ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్లు, ద్రవ్యలోటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉండవచ్చని అంచనా వేసింది. అప్పులు, పన్నేతర ఆదాయాలు పదహారు లక్షల కోట్లుగా అంచనా వేసింది. గ్రామీణాభివృద్ధికి రెండు పాయింట్ రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు, మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో పెద్దపీట పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు కేటాయించింది. మహిళాభివృద్ధికి మూడు లక్షల కోట్లు, స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంపు, కొత్త పన్ను విధానం ఎంచుకున్న వారికి ఊరట. గ్రామీణాభివృద్ధికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు, అర్బన్ హౌసింగ్ కోసం రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు కేటాయించింది. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి ఇచ్చింది. మహిళల ఆస్తుల రిజర్వేషన్ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తగ్గించింది. ముద్రా లోన్ పరిమితి ఇరవై లక్షల రూపాయలకు పెంచింది. యువత కోసం ఐదు పథకాలతో పీఎం ప్యాకేజీని, విద్యా నైపుణ్యాభివృద్ధికి లక్ష ఎనభై నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించింది. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్తును అందించనుంది. ఐదు వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులను కేటాయించింది. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు, త్వరలో వంద కోట్ల రూపాయల రుణాలు ఇచ్చే కొత్త పథకం, తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు, వంద నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేయనుంది. దేశంలో చిన్న ఎయిర్పోర్టుల నిర్మాణానికి ప్రోత్సాహం, వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్, తగ్గనున్న బంగారం, వెండి ధరలు, సెల్ ఫోన్లపై పదిహేను శాతం కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు, లెదర్ ఉత్పత్తులపై పన్ను శాతం తగ్గింపు, మూడు క్యాన్సర్ మందులపై జీఎస్టీ తొలగించింది. ఎక్స్రే మిషన్లపై జీఎస్టీ తగ్గింపు, ఇరవై ఐదు రకాల కీలక ఖనిజాలపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు, సోలార్ ఉత్పత్తులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు, యూఎల్ పిన్ ద్వారా ప్రతి భూ కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్యను కేటాయించనుంది. ప్రతి భూ కమతానికి యూఎల్ పిన్ నెంబర్ కేటాయింపు, ప్రతి భూకమతాన్ని భూ ఆధార్ ద్వారా గుర్తింపు, ఉన్నత విద్య కోసం పది లక్షల రూపాయల వరకు రుణాలు, దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య కోసం పది లక్షల రూపాయల వరకు రుణాలు అందించనుంది.